కన్న తల్లి కన్నదేశం. నేను చెప్పాగా, పాడుతుంటే కొంచెం నా కంఠస్వరంలో తేడా రావచ్చు, అంత బాగా పాడలేకపోవచ్చు. కానీ నేను ఇందాకే చెప్తున్నా కదా, సాహిత్యం చాలా గొప్పదని.
అవునండి, సాహిత్యం గొప్పది.
సాహిత్యం గొప్పది. అసలు ఆ రాసిన పేరు కూడా నాకు తెలియదు, ఎవరు రాశారో కూడా నాకు తెలియదు.
అవును, అదే టీవీలో వచ్చాయి అంతే.
Radio radio టీవీ కాలం వచ్చేటప్పటికీ అన్నీ శూన్యం.
radio, sorry, అవును, రేడియోలో. అవునండి, టీవీలు 90లో కదా వచ్చింది మీకు బాగా ఇంటి దగ్గర.
టీవీ వచ్చింది కానీ మేము కొనేటప్పటికీ అప్పుడు రికార్డింగ్ లేదు, మనకి తెలుగు కూడా లేదు.
అవును,
మన తెలుగు చాలా తక్కువ వచ్చేది.
తక్కువ వచ్చేది. అవును,
తెలుగు ఒక గంట 2 గంటలు 7 గంటలకి వచ్చేది.
దూరదర్శన్. అవునవును అవును అవును.
తర్వాత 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 వారు పెట్టుకుని పెట్టుకుని మనం ఇప్పుడు రికార్డింగులు, ఈటీవీ విన్ను, G5.
ఇప్పుడు చాలా ఎక్కువ.
అదే నా మనవరాలు ఇప్పుడు నాకు G5 ఇచ్చింది. అవి నేను రికార్డింగ్ చూస్తూ ఉంటా. ఆ టైంకి నేను చూడలేకపోయినా ఈటీవీ విన్నుకు డబ్బులు కట్టాం, అది చూస్తూ ఉంటాం. ఇంకా దాని దగ్గరే ఉన్నా మా అబ్బాయి ఉంటూ ఉన్నాడు, ఎగతాళి చేస్తూ ఉంటాడు, నాన్న హాల్లో అదే చూస్తున్నావు, నువ్వు వంటింటో అదే చూస్తున్నావు. నేను నా స్మార్ట్ ఫోన్లో ఈటీవీ విన్ సీరియల్ చూసుకుంటుంటే మా వారు టీవీలో ఈటీవీ విన్ అదే సీరియల్ చూస్తూ ఉంటారు.
అదే.
అదే మరి అంటే నేను పని చేసుకుంటూ చూడాలి కదా, నా పని టైం కలిసి వస్తుంది, అంతే తేడా.
ఓహో, మీరు పని చేస్తూ చూడాలి కాబట్టి. అవునవును అవునవును
పూర్వం నేను చెప్పా కదా, పని చేసుకుని పరిగెట్టుకుంటూ వచ్చేవాళ్ళం, ఇప్పుడు పరుగులు లేవు.
అవును, పరుగులు లేవు.
అంతే తప్పిస్తే ఇద్దరం ఒకటే సీరియలు హాల్లో ఆయన వంటింటో నేను చూస్తూ ఉంటాం, అంతే. కన్న తల్లి మించిన దైవంబు లేదు, కన్న దేశమును మించి స్వర్గంబు లేదు. కన్న తల్లి మించిన దైవంబు లేదు, కన్న దేశమును మించి స్వర్గంబు లేదు. చేయెత్తి జోతలిడుదు కన్న తల్లికెప్పుడు, చేయెత్తి జోతలిడుదు కన్న తల్లికెప్పుడు, చేయెత్తి జేలు కొడదు కన్న భూమికెప్పుడు, చేయెత్తి జేలు కొడదు కన్న భూమికెప్పుడు. కన్న తల్లి మించిన దైవంబు లేదు, కన్న దేశమును మించి స్వర్గంబు లేదు. అందమైన అమ్మ చందమైనది నా దేశము, అందమైన అమ్మ చందమైనది నా దేశము, అమ్మ పాల గోలు బొమ్మ పాలిచ్చును నా దేశము. అందమైన అమ్మ చందమైనది నా దేశము, అమ్మ పాల గోలు గుమ్మ పాలిచ్చును నా దేశము. పాలు తేనె పండు నదులు నిండిన నా దేశము, పాలు తేనె పండు నదులు నిండిన నా దేశము. జాలువారు మకరందపు భాషలు గల నా దేశము, జాలువారు మకరందపు భాషలు గల నా దేశము. కన్న తల్లి మించిన దైవంబు లేదు, కన్న దేశమును మించి స్వర్గంబు లేదు.
చల్లని చదువుల గుడులు కొల్లలు గల నా దేశము, చల్లని చదువుల గుడులు కొల్లలు గల నా దేశము, ఎల్లము రంజిల్లు కళలు వెల్లువలగు నా దేశము, ఎల్లము రంజిల్లు కళలు వెల్లువలగు నా దేశము. ఏ పుణ్యము ఫలముగను నే పుట్టిన నా దేశము, ఏ పుణ్యము ఫలముగను నే పుట్టిన నా దేశము, నా భాగ్యము నా సర్వము, నా భాగ్యము నా భోగ్యము నా సర్వము నా దేశము, నా భాగ్యము నా భోగ్యము నా సర్వము నా దేశము. కన్న తల్లి మించిన దైవంబు లేదు, కన్న దేశమును మించే స్వర్గంబు లేదు. చేయెత్తి జ్యోతలిడుదు కన్న తల్లికెప్పుడు, చేయెత్తి జేలు కొడుదు కన్న భూమికెప్పుడు. కన్న తల్లి మించిన దైవంబు లేదు, కన్న దేశమును మించే స్వర్గంబు లేదు. క్షమించాలి, ఈ పాట నేను సాహిత్యం కోసమే పాడాను, అందం కోసం చూడకండి. ఈ సాహిత్యం నాకు చాలా నచ్చి పాడాను.
చాలా బాగుందండి.
ఈ పాట ఎవరు రాశారో కూడా నాకు తెలియదు. నా పాటలో అందం లేకపోతే క్షమించాలి, ఏం అనుకోకండి, అది కూడా చెప్తున్నాను. నేను సాహిత్యం కోసమే పాడాను. ఏడిద కామేశ్వరరావు గారు నా పుస్తకం వచ్చిన తర్వాత ఆయన పాట రేడియో అన్నయ్య అనే పేరు తప్పిస్తే ఆ ఏడిద కామేశ్వరరావు గారు అనేటువంటి పేరు కూడా గుర్తుండేది కాదు. ఓ రేడియో అన్నయ్య, బాల బృందం రేడియో ప్రోగ్రాం చేసేవాళ్ళు కదా వాళ్ళు.
ఓకే, అంతే, రేడియో అవును.
అరగంట శనివారం అరగంట, ఆదివారం అరగంట ఆ ప్రోగ్రాంలో ఒక పాట వేసేవాళ్ళు. ఇది ఒక 4 పాటలు, వారానికి 5 పాటలు వినేవాళ్ళం. ఈ 5 పాటల కోసమని వారమంతా జపం చేస్తూ కూర్చునేవాళ్ళం. కానీ ఇప్పుడు అవి సీడీ, కానీ ఆ రోజుల్లో ఆ పాటలు జమ్మను పాడుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఎవరో కూడా పేర్లు తెలియవు. ఆ పాటలు చెవులలో నాకు ఉన్నా నేనంత జమ్మను పాడలేను. కానీ ఆ చెవులు మాత్రం పడుకుంటే ఒక్కొక్కప్పుడు ఆ రోజుల్లో ఒక్కొక్కసారి మేము ఇట్లా పాడుకుంటుంటే ఒక ఆవిడ నేనండి పాడిందని చెప్పింది. ఆవిడ పాట కూడా గుర్తులేదు. ఆ పాటలు పాడిన వాళ్ళు నేను ఉన్నానండి అని చెప్పింది.
ఓహో
నాలాగే పెద్దదైపోయింది అప్పుడు ఆవిడ.
ఓహోహో.
చెప్తున్నా కదండి ఇవన్నీ. నేను పాటలు ఇప్పుడు పాడుతున్నది స్వీట్ మెమరీస్.
అవును అవును.
రాగము, తానం, పల్లవి అవన్నీ అందం కాదు నాకు పాటల్లో అనుభూతి ఒకటి.
అదంతా కాదులేండి. అవునవును, అనుభూతి కోసం. అవును
సాహిత్యంతో ఇంకెవరన్నా ఇంకా పాట పాడగలిగిన వాళ్ళు ఉంటే వాళ్ళు టీవీ ఇట్టా పెడితే, యూట్యూబ్లో పెడితే విని కూడా సంతోషపడతాను.
అవును, అందరికీ ఉపయోగం. అవునవును అవును.
నేను విని సంతోషపడతాను.
నేను పాడానని చెప్పను.
అవును.
అంటే ఈ సాహిత్యం వాళ్ళకు కూడా దొరికి ఉండొచ్చేమో, నేను కాదనన్ను, దొరకలేదేమో.
అవును.
ఇవి దాదాపు నేను 30 ఏళ్ళు 40 ఏళ్ల క్రితం రాసుకున్న సాహిత్యం కదా. అవసరం ఇప్పుడు ఇప్పుడు చాలా మంచి మంచి సాహిత్యాలు వస్తున్నాయి. నేను ఫాలో అవ్వగలిగే శక్తి నాలో లేదు, అయిపోయింది, చివరికి వచ్చేసాను అదండి నేను. అందుకని ఈ పాటల గురించి కామెంట్స్ పెట్టమని నేను చెప్పను, కానీ సాహిత్యాన్ని గురించి సంతోషపడమని చెప్తాను.
అవును అవును అవును.
కొన్ని కమ్మగా బతుకుతే గాంధీ అని చాలాసార్లు విన్నాను, చాలామంది పాడారు. అది కూడా అప్పుడు వచ్చేది, చాలామంది పాడారు, నేను విన్నాను కూడా. నా పాట కన్నా కూడా బాగుంటుంది అది. నాకు కొన్ని పాటలు ఇదివరకులా పాడలేకపోతున్నానండి. అది మంగళహారతిదే రంగుగా నీయనరే, అంగనా రుక్మిణికి శృంగార కృష్ణులకు, మంగళహారతిదే రంగుగా నీయరరే, అంగనా రుక్మిణికి శృంగార కృష్ణులకు మంగళహారతిదే. మాన బాల రుక్మిణి నీవు చాలా ధన్యాత్మావమ్మా, బాల రుక్మిణి నీవు చాలా ధన్యాత్మావమ్మా, మా చిన్ని గోపాలుని మగు మనసు గెలిచినావమ్మా, మా మా బాల రుక్మిణి నీవు చాలా ధన్యాత్మావమ్మా, మా చిన్ని గోపాలుని మనసు గెలిచినావమ్మా, మంగళహారతిదే రంగుగా నీయరరే, అంగనా రుక్మిణికి శృంగార కృష్ణులకు, మానవతి సత్యకును మగువ జాంబవతికి, మానవతి సత్యకును మగువ జాంబవతికి. ఇందాక నీకు పుస్తకం చూపించా కదా Uddhav, ఆ పుస్తకంలో ఏడిద కామేశ్వరరావు గారు పాటలు రాశారు. ఆ పాటల్లో అర్థం ఆనాడు నాకు బాగా తెలియలేదు, కానీ పాడుకున్న కొద్దీ ఆయన తెలుగు వాళ్ళకి హచ్చులు హల్లులు పద్యాన్ని పాట రాశారు. ఆ పాట పుస్తకం చెప్పగా పుస్తకం తీసుకున్న తర్వాత బడికి వెళ్ళావా బాల బరులు దిద్దావా, బడికి వెళ్ళావా బాల బరులు దిద్దావా, ఓం నమ శివాయ సిద్ధం నమః అంటూ బాల బరులు దిద్దావా, బాల బడికి వెళ్ళావా, ఆ ఆలొచ్చాయా నీకు ఈ ఈలొచ్చాయా, ఆ ఆలొచ్చాయా నీకు ఈ ఈలొచ్చాయా, ఆ ఆ ఈ ఈలొచ్చాయంటే అచ్చులొచ్చినట్లే బాల, అచ్చులంటే అక్షరాలకు ఆయువులే కాదా, బాలా బరులు దిద్దావా బాలా బడికి వెళ్ళావా, బడికి వెళ్ళావా బాల బరులు దిద్దావా.
అవునవును, పుస్తకం దొరికింది.
ఓం నమ శివాయ సిద్ధం నమః అంటూ బాలా బరులు దిద్దావా బాలా బడికి వెళ్ళావా. కాకాలొచ్చాయా నీకు గాఘాలొచ్చాయా, కాకాలొచ్చాయా నీకు గాఘాలొచ్చాయా, కాకా గాఘాలొచ్చాయంటే హల్లులొచ్చినట్లే బాల, హల్లులంటే అక్షరాలకు ఆకారాలే బాల, బాలా బరులు దిచ్చావా బాలా బడికి వెళ్ళావా. ఓం నమ శివాయ సిద్ధం నమః అంటూ బాలా బరులు దిద్దావా బాలా బడికి వెళ్ళావా. అచ్చులొచ్చాయా నీకు హల్లులొచ్చాయా, అచ్చులొచ్చాయా నీకు హల్లులొచ్చాయా, అచ్చులు అల్లులు వచ్చాయంటే అక్షర రూపం వచ్చినట్టే, అక్షరాలే అన్ని విద్యల అక్షయములే కాద, బాలాబరులు దిద్దావా బాలా బడికి వెళ్ళావా, బడికి వెళ్ళావా బాలా బరులు దిద్దావా. ఓం నమ శివాయ సిద్ధం నమః అంటూ బాలాబరులు దిద్దావా బాలా బడికి వెళ్ళావా. ఈ పాటలో నిజంగా అక్షర రూపం అచ్చులు మొత్తం తెలుగు అక్షరాలన్నీ ఎంత బాగా ఆయన అమర్చారంటే మనం ఈ పాట పాడుతూ ఉంటే తెలుగు అనేది ఎంత అందమైందో తెలుస్తుంది మనకి.
అవునండి, అవును.
మనము ఆయన రాసిన దానికి ప్రతి పాటలోనూ అందం కనిపిస్తుంది.
అవును,
చెప్పాక ఈ పాటలన్నీ అప్పుడు విన్న పాటల్లోంచే స్వరలోపం ఉన్నా అసలు చెప్తున్నా ఈ పాటల్లో స్వరం, ఈ పుస్తకాన్ని చదువు నేను ఎంత అపురూపంగా దాచుకుంటాను, ఒక రకంగా లాకర్లో పెట్టి దాచుకుంటాను.
అవును అవును.
నా అంటే వెండి బంగారం డబ్బులు పెట్టుకుంటే కొన దొరుకుతాయేమో, ఇది దొరుకుతుందో దొరకదో కూడా తెలియదు నాకు.
ఇవి ఎక్కడ దొరుకుతాయి? దొరకట్లేదు
ఇన్ని ముద్రణలో రాజుబాబు మరి ఎందుకు చెయ్యాలనిపించిందో రాజుబాబు అమ్ములు అని చెప్పి ఆయన ప్రింటింగ్ చేయించి ప్రజలకు అందించాడు.
అవును.
రాసిన ఆయన ఈయనకి బోల్డని నమస్కారాలు చెయ్యాలి మనం.
అవునండి.
ఆయన పాటలు ఈ పుస్తకం ఒక్కొక్క నాడు ఈ పాటల పుస్తకం పెట్టు కూర్చుంటే ఒక్కొక్కప్పుడు తను విసుక్కుంటారు కూడా, నా ప్రపంచంలోకి వెళ్ళిపోతాం. కానీ తప్పదు మరి. ఆయన పాటలు రాసేటప్పుడు కొన్ని పాటలే మనకి విన్నవి, కొన్ని పాటలు పుట్టినరోజు పాట ఒకటి ఆవిడ కాంచనమాల పాడారు. ఆవిడ పుట్టినరోజు పాట, పుట్టినరోజు పండుగ నువ్వు మీరు కూడా పాడారు పుట్టినరోజని. మీ అమ్మాయి పుట్టినరోజు నాడు పాట పాడితే పెట్టారు, మీరు గుర్తు.
పాడారు కదా.
నేను పాడాను, పెట్టారు కదా.
అవునవునవును, అక్కడ పెట్టాను. కానీ ఇందులో ఒకసారి మళ్ళీ రికార్డ్ చేయండి, అక్కడ వేరే వాళ్ళు ఎవరెవరో మాట్లాడుతున్నారు, అది సరిగ్గా రాలేదు. ఒకసారి పాడతారా అది?
అదే మీరు దాంట్లో పెట్టారు కదా అనుకున్నాను.
కానీ అది అందులో సరిగ్గా రాలేదు. ఇప్పుడు ఈసారి క్లియర్గా పాడు.
పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప, పుట్టినరోజు పండుగ, పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప, పుట్టినరోజు పండుగ. పుట్టిన వేళనే పట్టెడు పూలు చెట్టు చెట్టున నవ్వాయి, పుట్టిన వేళనే పట్టెడు పూలు చెట్టు చెట్టున నవ్వాయి, పూల నవ్వులే వేళ విరియుచు జగతికి వెన్నెల పట్టాయి. పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప, పుట్టినరోజు పండుగ. బంగారు నుదుటను సిరి ముంగురులే చిదిమిన పాలూరు మొగ్గ బుగ్గలు, బంగారు నుదుటను సిరి ముంగురులు చిదిమిన పాలూరు మొగ్గ బుగ్గలు, బుగ్గల దూసిన బోసి నవ్వులు పెట్టని దీపాల కలకలలు. చిట్టిన రోజు పండుగ మా చిట్టి పాప, పుట్టిన రోజు పండుగ. మాటలు ముత్యం మెరవాలి, పాటలు కోకిల కులకాలి, మాటలు ముత్యం మెరవాలి, పాటలు కోకిల కులకాలి, ఆటలు హంసల అందాలొలికి జాతికి వన్నెలు దిద్దాలి. పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప, పుట్టినరోజు పండుగ.
రోజు రోజు పండుగ మా పాప పుట్టిన రోజే బాజాల పండుగ. రోజు రోజు పండుగ మా పాప పుట్టిన రోజే బాజాల పండుగ. పండుగ పేరంటానికి అమ్మలు అక్కలు వచ్చారు. వాడవాడలా వెలసిన దేవుల దివనలిచ్చి వెళ్ళారు. పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ. పుట్టిన వేళనే పట్టెడు పూలు చెట్టు చెట్టున నవ్వాయి. పూల నవ్వులే వేళ విరియుచు జగతికి వెన్నెల పట్టాయి. పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ. ఈయనే చెప్పారు తాంబూలం యొక్క గాజం గొప్పతనం. ఆడపెళ్లి వారు మగపెళ్లి వారు పిల్లలు ఇద్దరు కూర్చొని మా అమ్మ ఇంత గొప్ప, మా అబ్బాయి ఇంత గొప్ప అని ఈయనేమో ఒక రకంగా చెప్పారు. న్యాయపతి రాఘవరావు గారు భుజ భుజ రేకుల పెళ్ళుందా బుజ్జ రేకుల పెళ్ళుందా అని హైదరాబాద్ స్టేషన్లో ఆయన ఒక రకంగా చెప్పారు. ఈయనేమో తాంబూలం పుచ్చుకుందుమో తరుణిలో మా చిట్టి తమ్ముకు మా చిట్టి చెల్లికని ఎంత ఎంత అందంగా చెప్పారంటే అసలు ఆ తాంబూలానికి ఇంత విలువ ఉందా అని మనకు అనిపిస్తుంది. తాంబూలము పుచ్చుకుందుము తరుణిలో మా చిట్టి తమ్ముకని ఆ పాట కూడాను ఆయన చెప్పా కదండి. ఆ రోజులు తాంబూలానికి ఇంత విలువ ఉందా అని మొన్న మా వాళ్ళ ఇంటికి ఓ పెళ్ళికి వెళ్ళి ఇట్లాగే సంగీతపు కొత్తగా కార్యక్రమాలు పెడుతున్నారు కదా, ఆ పాటలో పాడితే ఎక్కడిదండి ఈ పాటను అడిగారు. ఈ తరానికి ఆ పాటలు తెలియవు కదా. ఈ వాళ్ళందరూ ఎంత బాగా పాడారండి, ఎంత బాగుందండి ఈ పాట అని అడిగారు వాళ్ళు. అందుకని చెప్పి ఆ పాట కూడా పాడతాను.
పాడండి పాడండి పాడండి.
వారు ఆడపెళ్లి వారు పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని పెట్టుకుని పాడతారనమాట.
ఓకే ఓకే, పాడండి.
తాంబూలము పుచ్చుకుందమ్మ తరుణి రోమా చిట్టి తమ్ముకు, పెళ్లి కొడుకై వచ్చినాడే పెద్ద ముస్తాబైనాడే. తాంబూలం పుచ్చుకుందమ్మ తరుణి రోమా చిట్టి తమ్ముకు, ముస్తాబును చూచి ఎవరు ముచ్చట పడతారే చెలియా, ముస్తాబును చూచి ఎవరు ముచ్చట పడతారే చెలియా, ముద్దులొలికే ముద్దులా మా చెల్లి చూడు విద్యలెన్నో నేర్చినది గదే. తాంబూలము పుచ్చుకుందమ్మ తరుణి రోమా చిట్టి చెల్లికి.
విద్యలలో మీ చెల్లి పెద్ద బుద్ధిమంతురాలే అయితే, విద్యలలో మీ చెల్లి పెద్ద బుద్ధిమంతురాలే అయితే, ఉద్యోగాలు చేసి తమ్ముడు ఊళ్ళన్నీ ఏలుతాడే తాంబూలం పుచ్చుకుందమా తరుణి రోమా చిటి తమ్ముకు. ఉద్యోగాలు ఖాళీ లేవు ఊళ్ళన్నీ ఊరకే లేవు, ఉద్యోగాలు ఖాళీ లేవు ఊళ్ళన్నీ ఊరకే లేవు, ఉద్యోగాలు కాది ముఖ్యము ఊరి పేరేమైన కలదటే తాంబూలము పుచ్చుకుందమా తరుణి రోమా చిటి చెల్లికి. పెరు కీర్తులకేమి లోటే పెళ్ళి కాగానే వచ్చునన్ని, పెరు కీర్తులకేమి లోటే పెళ్ళి కాగానే వచ్చునన్ని, పెరు కోసము పాట్లు ఎందుకే పెండ్లి కానిదే పేరు రాదే తాంబూలము పుచ్చుకుందమ్మ తరుణి రోమా చిటి చెల్లికి. పేరు లేనిదే పెళ్ళి కాదే పెళ్ళి కానిదే పేరు కానిదే పెళ్ళి కానిదే పేరు రాదే, పేరు లేక పెళ్ళి కాదే, ఊరు పేరు లేని వానికి పిల్లనిచ్చే వెర్రులెవరే తాంబూలము పుచ్చుకుందమ తరుణి రోమా చిట్టి చెల్లికి. పెరు కీర్తుకేమి లోటే పెళ్ళి కాగానే వచ్చునన్ని, ఊరు పేరు లేకపోతే ఇంటి పేరు కలదు కాదటే, ఇంటి పేరు చూచి వెంటనే కట్న కానుకలివ్వవలని తాంబూలము పుచ్చుకుందమ తరుణి రోమా చిట్టి తమ్ముకు. కట్నాల్ కానుకలేవు తాంబూలము పిల్లనిత్తుము, తాంబూలమునకు వరుడు వస్తాడటే వెర్రి కాని తాంబూలము పుచ్చుకుందమ తరుణి రోమా చిట్టి తమ్ముకు. తమలపాకుల ఉష్ణమున్నది పోక చెక్కలు చలువయున్నది, సున్నము సమపాళమున్నది తాంబూలము తక్కువగుని తాంబూలము పుచ్చుకుందమ్మ తరుణి రోమా చిట్టి చెల్లికి. తాంబూలమునకు వరుడు తాంబూలమునకు తనయ వచ్చినారు కనుక వేగమే పెండ్లి చేసి విందులిద్దమే తాంబూలము పుచ్చుకుందమ తరుణి రోమా చిట్టి చెల్లికి. ఇద్దరు కలిసి పాడితే అందం ఉంటుంది.
ఒకళ్ళు ఒక లైను, ఇంకోళ్ళు ఇంకో లైనా?
అది కానీ దీంట్లో అంటే నాకు కొన్ని నట్లు పడ్డాయి కానీ అలవాటు తప్పి చాలా నట్లు పడ్డాయి.
అవునవునవును.